ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఐదు వందల ఇరవై ఐదవ నామం, పన్నెండు అక్షరాల నామం హంసవతీ ముఖ్య శక్తి సమన్విత. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకునేప్పుడు ఓం హంసవతీ ముఖ్య శక్తి సమన్వితాయై నమః అని చెప్పుకోవాలి. ముఖ్య అంటే మొదలైన అనేటువంటి అర్థం కూడా వస్తుంది. హంసవతి మొదలైనటువంటి శక్తులతో కూడినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా మనం చెప్పుకోవాలి. ఆజ్ఞాచక్రంలో రెండే రెండు దళాలు ఉంటాయి. ప్రధానంగా ఇద్దరే ఇద్దరు ఉంటారు. వాళ్ళు హంసవతి, క్షమావతి. ఈ మొదటి అక్షరాలు రెండు కలిపితే హ క్ష అనేటువంటి రెండు దళాలలో ఈ శక్తులు ఇమిడి ఉన్నాయి. ఈ రెండు అక్షరాలే ఈ రెండు దళాలుగా ఉన్నాయి. ఇది ఆజ్ఞాచక్రాన్ని సూచిస్తూ ఉంటుంది. ఈ ఆజ్ఞాచక్రం అనేది అతి ముఖ్యమైనటువంటి చక్రం. ఈ చక్రాధిష్ట దేవత అయినటువంటి సిద్ధమాతకి ఇద్దరు పరిచారకులుగా ఆ రెండు దళాల మధ్యలో అమ్మ కొలువై ఉంటుంది. ఆ ఇద్దరినే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి హంసవతి, క్షమావతి. ఈ చక్రం మనస్తత్వానికి సంబంధించింది కాబట్టి మనస్సుకి శ్వాసకి మధ్య ఉండేటువంటి అనుసంధానం కూడా ఈ చక్రం మధ్య ఉంటుంది. పెద్ద ప్రమాదం ఏదైనా జరిగినప్పుడు తెలివికి శ్వాసకి మధ్య ఉండే సంధానాన్ని లేకుండా ఈ దేవత చేస్తుంది. తెలివి ఉంటే ప్రమాదానికి సంబంధించినటువంటి షాక్కి గురై మనం ఒకేసారి మన హృదయ స్పందన ఆగిపోయి జీవుడు వదిలి వెళ్ళిపోయే స్థితికి వస్తుంది. అందుకని ముందుగా తెలివి పనిచేయకుండా శ్వాస మాత్రమే పనిచేయనట్టుగా చేస్తుంది. దీనివల్ల వ్యక్తికి ఎప్పుడు ఎంత పెద్ద ప్రమాదం జరిగినా కూడా శ్వాస ఆగదు, కానీ తెలివి తప్పుతుంది. స్పృహ తప్పి పడిపోయారా అంటారు. అంటే ఏంటంటే తెలివి తప్పి పడిపోయారు. కానీ తెలివి తప్పి పడిపోయినంత మాత్రాన వాడికి మరణం రాలేదు. అక్కడ శ్వాసక్రియ ఆడుతూనే ఉంటుంది. ప్రాణాధారమైనటువంటి శ్వాసకు సంబంధించినటువంటి శక్తులు ఈ ఇద్దరూ కూడా. అందువల్ల ఈ శబ్ద శక్తులన్నింటినీ కూడా నామంలో మనం చెప్పుకునేప్పుడు ఇద్దరు శక్తులే కదండి. ముఖ్య శక్తి సమన్విత అన్నారు అంటే మరి ఒక పది పదిహేను మంది ఉండక్కర్లేదా అంటే అక్కర్లా. ఎందుకంటే ఈ రెండు కూడా ప్రాణానికి సంబంధించినటువంటి అతి ముఖ్యమైన శక్తులు. అందుకే ముఖ్య శక్తి సమన్విత అని చెప్పి అన్నారు. హంసవతి, క్షమావతి అనేటువంటి ముఖ్యమైనటువంటి శక్తులతో కూడినటువంటి తల్లి అని చెప్పి మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం హంసవతి ముఖ్య శక్తి సమన్వితాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వరి.